హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బేతాల్ జాన్ గారు రాసిన ఇంకొక పాటను ధ్యానించడానికి నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అయితే దేవుడి ఈ సమయం వరకు మనల్ని అందరినీ కాపాడినందుకు, మన తప్పుల్ని క్షమిస్తూ, మన అతిక్రమముల్ని మనకి తెలియచేస్తూ, మనల్ని సరిచేస్తూ, బాగు చేస్తూ, మనం పరిశుద్ధంగా మారడానికి మనకంటే ఎక్కువ తాపత్రయపడుతూ మనకి సహాయం చేస్తూ ఉన్నారు కదా. అది దేవాది దేవునికి మనం కూడా కృతజ్ఞతలు చెప్పుకుందామా? పరిశుద్ధుడా, మీకు అనేక వందనములు. మమ్మల్ని నిత్యం కాపాడుతున్న దేవా, మీకే స్తుతి స్తోత్రములు. ప్రభా, మేము చీకటిలో పడిపోకుండా, ఆపదల్లో పడిపోకుండా మమ్మల్ని నిత్యము నీ వెలుగు మా పైన ప్రకాశింపచేసి మమ్మల్ని వెలుగులో నడిపిస్తున్నందుకు, నీ నిత్య మార్గంలోనికి మమ్మల్ని తీసుకుని వెళ్తున్నందుకు వందనములు. మేము వేసుకున్న చిక్కుముడులను విడదీసి మమ్మల్ని రక్షిస్తున్న దేవానికి అనేక వందనములు. మేము ఇంకొక పాటని ఈరోజు దాని అర్థాన్ని గ్రహించబోచుండగా మీరే సహాయం చేయండి. అడుగడుగునా మీరు మాకు తోడుగా ఉండండి. మా అందరి ప్రార్థనని మీ సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి, amen. ముందుగా వాక్యం చదువుకుందామండి, తర్వాత మనం పాటలోనికి వెళ్ళిపోదాం. యోహాన్ రాసిన సువార్త 6వ అధ్యాయము 27వ వచనంలో చూసుకుంటే, క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు గాని నిత్య జీవము కలుగజేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి. మనిషి కుమారుడు దాన్ని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. అంటే క్షయమైన అక్షయమైన అంటే అక్షయమైన ఆహారం కొరకే కష్టపడాలంట, క్షయమైన ఆహారం కోసం కష్టపడకూడదు. క్షయమైందంటే పనికిరాంది, అంటే నిత్యం మనతో ఉండనిది. అక్షయమైన ఆహారం అంటే ఎటర్నల్ అన్నమాట. ఎప్పటికీ అది మనకి క్షేమం చేస్తుంది, మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. మనం దాని కొరకే కష్టపడాలి, దాని కొరకే ఆశపడాలి. అంతేకాని భూ సంబంధమైన ఆహారం కోసం తాపత్రయపడకూడదు. అంటే పొట్టకూటి కోసం మనిషి ఎలాంటి పనైనా చేస్తాడనే నానుడు ఉంది కదా లోకంలో. అయితే మనం దేవుని లోకం కోసం ఎంత కష్టమైనా పడాలి, ఎంత ఇబ్బంది వచ్చినా సహించగలగాలి. అప్పుడే మనం నిత్య జీవంను పొందుకోగలుగుతాము. అది మనకి యేసయ్య ఇస్తారు. అలా యేసయ్య ఇవ్వడానికి తండ్రి అయిన దేవుడే ఆయనకి ముద్ర వేసి ఉన్నారు అని ఈ వాక్యం మనకి సెలవిస్తుంది. అదే యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో చూసుకుంటే కనుక, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. అంటే యేసు ఏమని చెప్తున్నారు? నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు వెళ్ళలేరు. అంటే మనం యేసయ్య గుండానే మనం తండ్రిని చేరుకోగలం, యేసయ్య గుండానే మనం తండ్రి దగ్గరికి వెళ్ళగలం. సో ఆయనే సరైన మార్గాన్ని చూపించేది, ఆయన దగ్గరే సత్యం ఉంది, ఆయనే మనకు జీవాన్ని ఇచ్చేది.
ఇది మనం ఈ వాక్యం నుంచి గ్రహించవచ్చు. ఇంకా లూకా సువార్త 2వ అధ్యాయం 13, 14 వచనములు చూసుకుంటే ఇక్కడైతే మనం దేవదూతలు యెహోవాను స్తుతించడం గమనించగలం. 2వ అధ్యాయం 13, 14 వచనాలు. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవుణ్ణి స్తోత్రం చేయుచుండెను. సర్వోన్నతమైన స్థలములో దేవునికి, ఇది మనం యేసయ్య గురించి రాయబడిన విషయం అని చెప్పి మనం ఈ అధ్యాయం మొత్తం చదువుకుంటే అర్థమవుతుంది కదా. యేసయ్య భూమి మీదకి ఎందుకు వచ్చారు, పొత్తిగుడ్డలతో చుట్టబడి ఎందుకు వచ్చారు అని చెప్పి ఉంటుంది కదా. అక్కడ ఒక దేవదూత గొర్రెల కాపర్లకు కనబడి చెప్తుంది కదా. అప్పుడు ఏమని చెప్తుంది? సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయును ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగును గాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. దేవునికి మహిమ కలుగుతుంది, మనుషులకు, ఆయనకి ఇష్టలైన మనుషులందరికీ భూమి మీద సమాధానం కలుగుతుంది, ఎందుకంటే యేసయ్య వస్తున్నారు మన కోసం అని చెప్పి అక్కడ దేవదూతలు చెప్పడం జరిగింది. అయితే ఈ నిత్య జీవమును పొందుకుంటే మనం ఎలాంటి జీవితాన్ని అనుభవిస్తాము అంటే మనకి ఏంటి బెనిఫిట్ అనేది మనం చూసుకున్నట్లయితే ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 1 నుంచి 4 వచనాలు. అంతట నేను క్రొత్త ఆకాశమును కొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను, సముద్రమును ఇక లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచి తిని. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మరణం ఇకను ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనంలో నుండి వచ్చిన గొప్ప స్వరం చెప్పుట వింటిని. సో కొత్త ఆకాశం కొత్త భూమి వచ్చినప్పుడు మొత్తం అంతా మారిపోతుంది అనమాట. ఇప్పుడున్న దుఃఖం, ఇప్పుడున్న ఆందోళన, ఇప్పుడున్న కన్ఫ్యూజన్స్, ఇప్పుడున్న డిబేట్స్, ఇప్పుడున్న అపార్థాలు, ఇప్పుడున్నవన్నీ తొలగిపోతాయి. మనకి దుఃఖం ఉండదు, కన్నీరు ఉండదు, వేదన ఉండదు. చాలా సంతోషంగా ఉంటాం, దేవుణ్ణి స్తుతిస్తుంటాం. దేవుడే మనకి దేవుడై ఉంటారు, ఆయనే మనకు ప్రభు అయి ఉంటారు, ఆయనే మనకు వెలుగై ఉంటారు. మనకి లైట్స్, ఫ్యాన్స్, ఇప్పుడున్న ఈ ప్రొవిజన్స్ ఏమి మనకు అవసరం లేదు. అన్నీ మనకి దేవుడి దగ్గర నుంచే వస్తాయి. మనకి మనం లేవడం దేవునితో మొదలవుతుంది, మనం పనుకోవడం దేవునితో మొదలవుతుంది. మనకి మరణం అనేదే ఉండదన్నమాట. అది వాక్యం యొక్క అర్థము. ఇంకా మనం పాటలోనికి వెళ్ళినట్లయితే ఈరోజు మనం ధ్యానించుకోబోతున్న పాట బేతాల్ జాన్ గారు తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలకి రచించిన పాట.
508వ పాట, పరలోకపు విందు. 508, 508, పరలోకపు విందు. రాగము జంజూటి, తాళము ఏక. విందు పరమందు పెండ్లి విందు పరమందు. విందు పరమందు బెండ్లి విందు పరమందు బొందు జనుల డెందములానందమునందు, బొందు జనుల డెందములానందమునందు, విందు పరమందు బెండ్లి విందు పరమందు. విందు పరమందు బెండ్లి విందు పరమందు బొందు జనుల డెందములానందమునందు. అంటే మనకి పరలోకంలో దేవుడు మన కోసం విందు ఏర్పాటు చేస్తారు. అది చాలా ప్రీతిగా, సంతోషంగా, ప్రేమగా మనకి పెడతారు. అది ప్రజలందరికీ ఆనందం కలిగించే విందు, నిజమైన ఆనందం. అది ఆహారమే కాదు. అంటే ఇప్పుడు మనకి చాలా మందికి చికెన్ తినాలని ఇట్లా చాలా రకాలుగా ఈ ఎర్త్ మీద ఉన్న ఫుడ్ మీద డిజైర్ ఉంటుంది కదా, ఆశ ఉంటుంది కదా, అలాంటి విందు కాదు అది. చాలా హృదయపూర్వకమైన ఆనందం ఇచ్చే విందు. మనం అసలు దాన్ని వర్ణించడానికి కూడా సాధ్యపడదు అనమాట. అది చాలా ప్రీతిగా, ప్రేమగా పెడతారు. అది పరమునందు మాత్రమే దొరికే విందు. The feast is prepared with great love and brings joy to the people. True joy is not just the food. ఇక్కడ మనకి ముఖ్యమైన విశేషం జాయ్, ట్రూ జాయ్ అంటే నిజమైన ఆనందం. It is not about the food, it is about the true joy. సత్యసంధుడైన యేసు స్వామికి సభకు నిత్య ప్రధానము యెహోవా నిర్ణయించెను రండు. సత్యసంధుడైన అంటే సత్య సంబంధుడైన యేసు స్వామికి సభకు అంటే సంఘానికి నిత్య ప్రధానము. అది నిత్యం అంటే ఎల్లప్పుడూ ప్రదానం చేసేసారనమాట. మనల్ని, వధువు సంఘమైన మనల్ని వరుడైన యేసుక్రీస్తు ప్రదానం చేసి మనల్ని వధువుగా చేసేసారు యేసయ్యకి. అది యెహోవా నిర్ణయించారు. ఆ విందుకి మనల్ని అందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నారనమాట. అంటే ఆ విందుకి రండి అని చెప్పి చెప్తున్నారు. యేసు సత్యాన్ని పృథ్వీకి తెచ్చిన సేవకుడు, అంటే భూమి మీదకి సత్యాన్ని తీసుకొచ్చిన సేవకుడు. సభకు నిత్యం అంటే సంఘానికి నిత్యం నాయకత్వం జరిగించేది ఆయనదే. ఇది యెహోవా నిర్ణయించిన విషయం, యెహోవా నిర్ణయించిన సంగతి.
Jesus the truth brought to the assembly in the eternal chief. God has decided to appoint him as the eternal head. నీతి కనికరములతోడ నిన్ను ప్రధానము ప్రీతిగా నొనరించితినని పిలిచే సత్యము రెండు. అంటే నీతితో, కనికరముతో, దయతో మనల్ని బ్రతికించడానికి దేవుడు మనల్ని ప్రేమగా ఆహ్వానిస్తున్నారనమాట. సత్యాన్ని వెంబడించమని చెప్తున్నారు. ఇది నిజంగా సత్యం అని చెప్తున్నారు. మనల్ని అందరినీ ప్రేమతో, కనికరంతో పిలుచుకున్నారు. ఆ సత్యాన్ని మనం కూడా గ్రహించాలి, దాన్ని కూడా మనం పట్టుకోవాలి, ఆ సత్యాన్నే వెంబడించాలి, సత్యాన్ని అనుసరించాలి అని చెప్పి. With justice and compassion you live in love and are called to hold truth. The truth remains. ఎన్నడూ విడనాడను నే నెంత మాత్రము నిన్నెడబాయనను మాట నిజము దత్తము రెండు. అంటే నిన్ను ఎప్పటికీ నేను విడిచిపెట్టను, ఎంత మాత్రం ఎంత ఇబ్బంది వచ్చినా, ఎంత తప్పు చేసినా, నువ్వు ఎలాంటి వాడివైనా నేను నిన్ను విడిచిపెట్టను. నిన్ను మార్చే వరకు నేను నీకోసం తాపత్రయపడుతూనే ఉంటాను. ఎన్నిసార్లైనా నిన్ను నా రూపంలోనికి మార్చుకోవడానికి నాకు ఏసైకున్న అవకాశాలన్నింటినీ మన కోసం ఉపయోగిస్తూనే ఉంటారు. మనల్ని ఎన్నడూ ఎడబాయరు. అదే ఒక్కసారి ఒక్క బిడ్డ దేవునికి విధేయత కలిగి ఉంటే ఇంకా ఆ బిడ్డనైతే దేవుడు విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆ మాట నిజము, నిన్ను ఎడబాయనను మాట నిజము, నిజంగా నిజము. రండి, నా దగ్గరికి రండి, ఈ మాటను అంగీకరించండి అని చెప్పి చెప్తున్నారనమాట. I will not abandon you. What I promised you is true. The truth is given to us as life. పరమనగరు ద్వారములు తెరవబడినవి, గురుతరమణి తోరణములు కూర్చబడినవి రండి. మహానగరమైన పరలోకం యొక్క ద్వారాలు, ఆ భవనం యొక్క పరలోక భవనం యొక్క ద్వారాలు తెరవబడ్డాయి. అవన్నీ మనకి వెలుగు తోరణాలు కట్టబడ్డాయి. అవన్నీ మనకి వెలుగు, గొప్ప వెలుగు, ప్రకాశవంతమైన వెలుగు మనకి కనిపిస్తుంది. అవి మనకి ప్రతిభగా వెలుగు మనకి ఇస్తున్నాయి. ఒక ఆర్నమెంట్ లాగా షైన్ అవుతున్నాయి క్రౌన్ మీద. అవన్నీ ప్రిపేర్ చేయబడ్డాయి అన్నమాట డిస్ప్లేకి. అవి చూడడానికి రండి. The gates of the great city are opened. A jewel ornament shines on the crown and is prepared for display. నిత్య జీవ పదార్థములు నిండి ఉన్నవి. సత్యమచట మనము చేర సర్వము మనవి రెండు. అంటే శాశ్వత జీవ పదార్థాలు మన కోసం అక్కడ సిద్ధపరచబడి ఉన్నాయి. సత్యానికి దగ్గరగా మనం ఎప్పుడైతే చేరుకుంటామో మన స్వరూపం మనకి తెలిసి సర్వం మనకి అర్థమవుతుంది. అవన్నీ మనకే అని మనకు అర్థమవుతుంది అక్కడున్న పదార్థాలు.
అంటే రకరకాల స్వీట్స్, రకరకాల ఫుడ్ ఐటమ్స్ అని అనుకుంటున్నామేమో, కాదు. దేవుడిచ్చేవి మనం అసలు ఇమాజినే చేయలేము, అంత శ్రేష్టమైనవి. అవి శాశ్వతంగా ఉండే జీవ పదార్థాలు. ఇప్పుడు మనం భూమి మీద తినేవి అవి శాశ్వతంగా ఉంటాయా? ఈ నాలుక మీద ఉన్నంతసేపు మనకు రుచి తెలుస్తుంది. ఆ నాలుగు ఇంచులు నాలుక దాటగానే అది బహిర్భ భూమిలో కలిసిపోతుంది. అంటే ఆ ప్రాసెస్ అంతా జరిగిపోయి మళ్ళీ మనం అది విడిచిపెట్టేస్తాం భూమిలో కదా. మనకి ఇది తెలిసిన సైకిలే, డైలీ సైకిలే. ఆ ఫుడ్ మనతో లైఫ్ లాంగ్ ఉండిపోతుందా? ఎంత టేస్టీగా ఉన్నా నాలుక మీద ఉన్నంతసేపు, ఆ నాలుక దాటగానే దాని రుచి కూడా మనకు పోతుంది, చాలా టెంపరరీ అది చెప్తున్నారు. కానీ దేవుడిచ్చే జీవ పదార్థాలు శాశ్వతమైనవి, అవి శాశ్వతం నిలిచి ఉంటాయి. అవన్నీ మనకి, ఆ సర్వం మనకే దేవుడు ఇస్తున్నాడు. The eternal life substances are full. We come near to the truth and recognize all that we are. దూతలంతా యేసు ప్రభుని ప్రీతి చేయును, నూతన సంగీతములను చేతురు వినను రండి. దేవదూతలు యేసు ప్రభుని సన్నిధిలో పత్తి గానములతో స్తుతిస్తున్నారన్నమాట. ఆయనను పొగుడుతున్నారు, కొనియాడుతున్నారు, ఆయనకి ఆ స్తుతి గానాల్ని వినిపిస్తున్నారు. Angels joyfully sing before the Lord Jesus. New tunes are heard by the watcher. కొత్త కొత్త ట్యూన్స్తో దేవుణ్ణి స్తుతిస్తున్నారు. వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి కాదు కానీ, లేదా కంటెంట్ క్రియేట్ చేయడానికి కాదు కానీ, నిజంగానే హృదయపూర్వకంగా స్తుతిస్తున్నారు. అంటే ఇప్పుడు మనం భూమి మీద చూసే ప్రతి చెత్త అక్కడ రిపీట్ అవ్వదు, పరలోకంలో రిపీట్ అవ్వదు. ఇక్కడ ఏమి చేసినా స్వనీతిలోనే ఉంటున్నాం మనం, స్వనీతే చేస్తున్నాం. ఎక్కడో ఒక చోట స్వనీతి అనేదే హైలైట్ అవుతుందంటే మన స్వార్థం ఖచ్చితంగా ఉంటుంది మనం ఏం పని తలపెట్టినా. కానీ పరలోకంలో అలా ఉండదు. విందు పరమందు బెండ్లి విందు పరమందు బొందు జనుల డెందములానందమునందు బొందు జనుల డెందములానందమునందు. చిన్ని ప్రార్థన. పరిశుద్ధుడైన యేసయ్య, మేము ఇప్పటి వరకు ధ్యానించుకున్న దాంట్లో మీరు మాకు తోడుగా ఉన్నందుకు వందనములు యేసయ్య. ఇది అందరికీ అర్థం అవడానికి, వారి పాట పాడినప్పుడు ఈ విషయాలు హృదయంలో పెట్టుకోగలగడానికి సహాయం చేయండి. నేను ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే నన్ను మన్నించండి. ఇంకా వీటి యొక్క మంచి అర్థాలు ఉండి ఉంటే అవి నేను గ్రహించలేకపోయింటే నాకు తెలియచేయండి. వినేవారికి కూడా అర్థమయ్యేలాగా సహాయం చేయండి. మా అందరి చిన్ని ప్రార్థనని మీ పాద సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి, amen. అందరికీ thanks అండి.